శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో 47వ సర్గం. అక్షకుమారుడు పరాక్రమించడం, మారుతి వానిని వధించుట. దుర్ధరుడు మొదలగు ఐదుగురు సైనాపతులను, వారి అనుచరులను, వాహనాలను హనుమంతుని చేతిలో మడిసినట్లు రావణాసురుడు తెలుసుకున్నాడు. అప్పుడు రణకండూతితో గర్వమును విర్రవీగుతూ సమరోత్సాహంతో ఎదురుగా ఉన్నటువంటి అక్షకుమారుణ్ణి చూశాడు. రావణుని దృష్టి తనపైన పడగానే ఉత్సాహం ఇనుడింపగా ప్రతాపశాలి, చిత్రమైన బంగారు ధనస్సును చేతధరించినటువంటి వాడు అయినటువంటి అక్షకుమారుడు సభలోని వారిచే ప్రోత్సహింపబడిన వాడై బ్రాహ్మణోత్తములచే అర్పింపబడినటువంటి హవిస్సుతో ప్రజ్వలించుచున్నటువంటి అగ్నివలే తటాలను లేచి నిలబడ్డాడు. అనంతరం మహావీరుడును రాక్షస శ్రేష్ఠుడైనటువంటి ఆ అక్షకుమారుడు ఉదయభానుని కాంతులతో వెలుగొందుచున్నదియు మేలిమి బంగారు అల్లికలతో విలసిల్లుచున్నదియు అయినటువంటి రథాన్ని అధిరోహించి వానరోత్తముడైనటువంటి హనుమంతునితో యుద్ధానికి బయలుదేరాడు. అక్షకుమారునికి ఆ రథము గొప్ప తపఫలితముగా లభించినది. పుటము పెట్టిన బంగారు తెరలతో శోభిల్లుతున్నది. రత్నాలు పొదిగినటువంటి ధ్వజముతో, మనోహరమైనటువంటి పతాకముతో దర్శనీయమై ఉన్నది. మనోవేగంతో పరిగెత్తగల 8 ఉత్తమ అశ్వాలతో పూంచబడి ఉన్నది. ఆ రథము సురాసురులకును ఎదిరింప సఖ్యము కానిది, నిరాటంకముగా సాగిపోవునది, సూర్యకాంతులతో ఒప్పుచున్నది, అంతరిక్షమున సైతము సంచరింపగలది. సముచిత స్థానముల యందు అమ్ముల పొదలతో 8 కత్తులతో శక్తి తోమరములతో అలరారుచు సర్వసన్నద్ధమై ఉన్నది. సమస్త యుద్ధోపకరణములతో, బంగారు మాలలతో, సూర్యచంద్ర కాంతులతో అది విరాజిల్లుతున్నది. సూర్య రథవేగముతో సాగిపోగలిగినటువంటి ఆ రథమునందు అధిరోహించినటువంటి అక్షకుమారుడు దేవతలతో సమానమైన పరాక్రమము కలవాడై పురోగమించసాగాడు. హయ గజ మహారథముల సవ్వడులతో భూమ్యాకాశాలను పర్వతాలను ప్రతిధ్వనింపచేయుచు సకల బలములతో కూడినటువంటి ఆ అక్షకుమారుడు వన ముఖద్వారంపై ఆసీనుడై ఉన్నటువంటి యుద్ధావిద్య విశారదుడైనటువంటి హనుమంతుని సమీపించాడు. సింహము వలె క్రూరమైన చూపులు గల ఆ అక్షకుమారుడు ప్రజాక్షయకారకుడైనటువంటి ప్రళయ కాలాగ్ని వలె ఉప్పుచున్నటువంటి ఆ వానరోత్తముని సమీపించి సంభ్రమాశ్చర్యాలకు లోనైన వాడై గర్వదృష్టితో చూశాడు. మిక్కిలి బలం కలిగినటువంటి ఆ రావణకుమారుడు మహాశక్తి సంపన్నుడైన వానరుని యొక్క వేగాన్ని, శత్రువుల విషయాన బలపరాక్రమాలను, తన బలమును తారతమ్యములతో నిర్ధారించుకున్నాడు. ఆ అక్షకుమారుడు యుద్ధమున ఎదురులేని స్థిరమైన పరాక్రమము గల హనుమంతుని చూచి క్రుద్ధుడయ్యాడు. క్రమముగా యుద్ధమున స్థిరముగా నిలిచిన వాడై ఏకాగ్ర చిత్తముతో అతడు వాడి అయినటువంటి మూడు బాణాలను ప్రయోగించి ఆ కపివరుని యుద్ధానికి కవ్వించాడు. శత్రువు ప్రయోగించిన బాణాలు హనుమంతునకు ఎట్టి శ్రమ కలిగించలేదు. శత్రువులను అవలీలగా ఓడింపగలను అను ధీమాతో ఆ వానరుడు విజృంభించి ఉన్నాడని అక్షకుమారుడు బాగా తెలుసుకున్నాడు. పిమ్మట అతడు బాణాలని ధనస్సును చేతపట్టి తొణకని మనస్సుతో యుద్ధ సన్నద్ధుడై ఎదురుచూస్తున్నాడు. బంగారు పతకములతో, భుజకీర్తులతో, మనోహరమైన కుండలములతో శోభిల్లుతున్నటువంటి తీవ్రమైన పరాక్రమంతో హనుమంతుని చేరాడు అక్షకుమారుడు. యుద్ధ సందర్భంగా ఆ ఉభయుల సమాగమము జరిగిన తీరు సాటిలేనిదిగా ఉన్నది. హనుమంతుడు అక్షకుమారుడు జరుపుతున్న ఘోర యుద్ధాన్ని చూసి భూమి దద్దరిల్లింది. సూర్యుడు తాపమును ప్రసరింపచేయుట మానాడు. వాయువు వీచుట నిలిచిపోయింది. పర్వతము మిక్కిలి చలించింది. ఆకాశం ధ్వనించింది. సముద్రము క్షోభకు లోనయ్యింది. బాణాలను ఎక్కుపెట్టడంలోనూ వాటిని గురి తప్పకుండా ప్రయోగించటంలోనూ సమర్థుడైనటువంటి అక్షకుమారుడు రెక్కలు కలిగినటువంటి బంగారు పిడులు కలిగినటువంటి విషసర్పముల వలె ఉప్పుచున్నటువంటి మూడు బాణాలతో హనుమంతుని యొక్క శిరస్సు మీద కొట్టాడు. ఒకేసారి మూడు బాణాలు శిరస్సుపై దెబ్బతీయగా హనుమంతుని తల నుండి రక్తధారలు స్రవించాయి. ఆయన రక్తముతో తడిసినటువంటి గుండ్రని కన్నులు కలిగినటువంటి వాడై ఉదయించుచున్న సూర్యుని వల విరాజిల్లుచూ ఉన్నాడు. ఆ మారుతి శరముల నుండి కిరణములతో కూడి ఆదిత్యుని వల విలసిల్లుతున్నది. ఆ అక్షకుమారుడు చిత్ర విచిత్రములైనటువంటి ఆయుధాలతో, ధనుర్బాణాలతో యుద్ధ సన్నద్ధుడై కథన రణరంగమున నిలిచి ఉన్నాడు. అతన్ని చూసి వానరరాజైనటువంటి సుగ్రీవునకు మంత్రి హనుమంతుడు హర్షముతో పొంగిపోయాడు. వెంటనే అతడు రణోత్సాహంతో తన శరీరాన్ని పెంచాడు. హనుమంతుడు మిక్కిలి కోపోద్రిక్తుడై బలపరాక్రమాలు ప్రకటించుచు మందరగిరిపై కిరణపుంజములతో వెలుగొందుచున్న సూర్యుడులాగా కనిపిస్తూ ఉన్నాడు.
అతడు తన నేత్రాగ్నిజ్వాలచే అక్షకుమారుని అతని బలాన్ని వాహనాలను దహించి వేశాడు. పిమ్మట విల్లు అనేటటువంటి ఇంద్రధనస్సు కలిగి బాణములు అనేటటువంటి వర్షము కలిగిన అక్షకుమారుడనడి మేఘము యుద్ధరంగంలో హనుమంతుడంతటి వాడిపై పర్వతంపై నెక్కి మేఘము ఒక మహాగిరిపై వర్షధారలను కురిపించినట్లుగా తీవ్రంగా శీఘ్రంగా బాణాలను సంధించాడు. అప్పుడు మేఘముతో సమానమైన పరాక్రమ కలిగిన హనుమంతుడు రణమనర్చుట తీవ్ర పరాక్రమమును చూపువాడును మిక్కిలి తేజో బల వీర్య సంపన్నుడైనటువంటి అక్షకుమారుని సమరంగంలో చూసి హర్షాతిరేకంతో మహాధ్వని గావించాడు. ఆ అక్షకుమారుడు మూర్ఖత్వంతో యుద్ధమున తానొక మహావీరుడనే గర్వంతో పిచ్చి కోపంతో కన్నులెర్రజేయుచు గడ్డిచే కప్పబడినటువంటి మహాకూపమును చేరు ఒక ఏనుగులాగా రణమున సాటిలేని వీరుడైన వానరోత్తాన్ని చేరాడు. ఒంటరిగా హతమార్చిన హనుమంతుని పరాక్రమంను గుర్తు ఎరుంగక ఆయన్ను ఎదుర్కొనజొచ్చుటయే ఒక మూర్ఖత్వము. అక్షకుమారుని బాణాలు వేగంగా తన మీద పడుచే మారుతి కూడా విజృంభించి మేఘం వలె గర్జించాడు. మిక్కిలి బలముగలవాడు, రాక్షసుల్లో శ్రేష్ఠుడైనటువంటి ప్రతాపశాలైనటువంటి రథమును అధిష్ఠించిన వాడైనటువంటి రథికులలో దిట్టైనటువంటి ఆ అక్షకుమారుడు మేఘము పర్వతంపై వడగళ్లను కురిపించినట్లుగా ఆకాశమునకు ఎగురుచున్నటువంటి హనుమంతునిపై బాణాలను చిమ్ముచు అతన్ని వెంటాడాడు. మనోవేగంతో సంచరింపగలవాడు, యుద్ధమును తీవ్రంగా పరాక్రమించగలవాడు, మహావీరుడైనటువంటి మారుతి బాణముల మధ్య వాయువు వలె అతి లాఘవముతో మిక్కిలి వేగంగా తిరుగుతూ అతని బాణాలకు చిక్కకుండా తప్పించుకునుచు ఆకాశ మార్గాన సంచరించాడు. విల్లెక్కుపెట్టి రణోన్ముఖుడై వివిధములకు వాడి అయిన బాణములతో ఆకాశమును కప్పివేయుచున్న ఆ అక్షకుమారుని హనుమంతుడు ఇంతటి పరాక్రమశాలి అయిన ఈ బాలుని వధించుట ఏట్లు అని సానుభూతితో క్షణకాలం పాటు ఆలోచనలో పడ్డాడు. బాలభానుని వలె తేజరిల్లుచున్నవాడై మిక్కిలి బలశాలి అయినటువంటి అక్షకుమారుడు ఆరితేరిన యువకునిలాగా యుద్ధమనుచున్నాడు. వివిధములైన యుద్ధ విద్యలలో నేర్పరి అయిన ఇతన్ని చంపుటకు నా మనస్సు అంగీకరించటం లేదు అనుకున్నాడు హనుమ. ఇతడు మిక్కిలి బుద్ధిశాలి, మహావీరుడు, ఏకాగ్ర మనస్కుడు, యుద్ధశ్రమలకు తట్టుకోగలిగినటువంటి వాడు. కార్య సామర్థ్యమును బట్టి నిస్సంశయముగా నాగులు, యక్షులు, మునులు మొదలగు వారి ప్రశంసలకును పాత్రుడై ఉండవచ్చును.
ఇతన్ని ఏ విధంగానూ ఉపేక్షింపకూడదు. ఉపేక్షించినచో యుద్ధమున ఇతని పరాక్రమము అవధులు దాటుతుంది. అప్పుడు అతడు నన్ను అవమానం పాలు చేయడం అనేటటువంటిది పాల్పడతాడు. అతడు నన్ను తప్పక ఓటమి పాలు చేయొచ్చు. ఇప్పుడు అతన్ని చంపుటయే యుక్తమని నాకు తోస్తున్నది. ఎగిసి పడుచున్న మంటలను కానీ ఆర్పివేయక ఉపేక్షించుట ఉచితం కాదు కదా అని అనుకున్నాడు. మహావీరుడు వాయుసుతుడైనటువంటి వానరోత్తముడు మిక్కిలి వేగం కలిగివాడై ఏమాత్రం తొట్టుపాటు లేకుండా శత్రువులకు చిక్కకుండా ఇటు అటు వివిధములకు మార్గముల యందు సంచరించుచు రథభారమును వహింపగలిగినటువంటి అక్షకుమారుని 8 గుర్రాలను కూడా తన అరచేతి దెబ్బతో ఆకాశమునందే చంపేశాడు. పిమ్మట సుగ్రీవుని సచివుడైనటువంటి హనుమంతుడు బలిష్టమైన తన అరచేతితో అక్షకుమారుని రథాన్ని కొట్టాడు. ఆ దెబ్బకు రథచక్రాలు ముక్కలైనాయి, నొగలు వేరైపోయింది, గుర్రాలు హతమైపోవటచ రథము ఆకాశం నుంచి నేల మీద పడిపోయింది. ఉగ్ర తన తపశ్శక్తుడైనటువంటి ఋషి తన తపప్రభావంచే భౌతిక దేహాన్ని వీడి స్వర్గమునకు వెళుచున్నాడా అన్నట్టు ధనస్సును ఖడ్గాన్ని ధరించినటువంటి ఆ అక్షకుమారుడు భగ్నమైన రథాన్ని వీడి అంతరిక్షంలోకి ఎగిరాడు. వాయువు వలె మిక్కిలి పరాక్రమ కలిగినటువంటి హనుమంతుడు, గరుత్మంతుడు, వాయువు, సిద్ధపురుషులు సంచరించుతున్నటువంటి ఆకాశమునందు మసలుచున్నటువంటి అక్షకుమారుని క్రమముగా సమీపించి అతని కాళ్లను గట్టిగా చేజిక్కించుకున్నాడు. తన తండ్రి అయినటువంటి వాయుదేవుని వలె మహాబలపరాక్రమశాలి అయినటువంటి హనుమంతుడు గరుత్మంతుడు మహాసర్పమును గ్రహించినట్లుగా అక్షకుమారుని పట్టుకుని పెక్కు మార్లు గిరగిరా తిప్పి యుద్ధరంగమున వేగముగా విసిరి నేలకేసి కొట్టాడు. హనుమంతుని ధాటికి అక్షకుమారుని యొక్క చేతులు, తొడలు, కటి ప్రదేశం, కంఠము శిథిలమైపోయినాయి. రక్తంలో తడిసి ఎముకలు, కన్నులు నుగ్గునుగ్గయ్యాయి, కీళ్లన్నీయు దెబ్బతిన్నాయి, నరములన్నీయు తెగిపోయినాయి. అంతటా అతడు ప్రాణాలను కోల్పోయి నేల కొరిగాను. ఆ వానరోత్తముడు అక్షకుమారుని అతన్ని భూమిపై పడినట్లు చేసి రాక్షసరాజైనటువంటి రావణునకు మిక్కిలి భయాన్ని కలిగించాడు. ఎర్రబారిన కన్నులు కలిగినటువంటి వాడై మహావీరుడుగా హనుమంతుడు ఇంద్రుని కుమారుడైన జయంతుని వల రాజిల్లుతూ ఆ అక్షకుమారుని పరిమార్చిన పిమ్మట వనముఖద్వారం మీదికి చేరి ప్రళయకాలమున జీవుల ప్రాణములను కొనిపోవటకు నిరీక్షించు మృత్యుదేవత అంటే యమునిలాగా ప్రతియోధులైన రాక్షసుల కొరకు అతడు ఎదురు చూస్తూ ఉన్నాడు. స్వస్తి.